Hi hello welcome to Indian Knowledge University. మనకు common law admission test CLAT two thousand twenty five notification అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్స్, అదేవిధంగా ఎలిజిబిలిటీ, qualifications, ఈ పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమంది విద్యార్థులకు చేరే ప్రయత్నం జరుగుతుంది. సో మనం వివరాలు చూసుకుంటే మనం ఆన్లైన్ అప్లికేషన్స్ మాత్రం జూలై ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది, రెండు వేల ఇరవై నాలుగు జూలై ఫిఫ్టీన్త్. అదేవిధంగా అప్లికేషన్ క్లోజ్ డేట్ మాత్రం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఫిఫ్టీన్త్న లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్ డేట్ చూసుకుంటే మాత్రం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఫస్ట్ సండే రోజు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఆఫ్లైన్లో ఉంటుంది, ఆన్లైన్ ఎగ్జామ్ కాదు. మనకు టూ టు ఫోర్ పిఎం అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో మనకి పీడబ్ల్యూడి కేటగిరీ వాళ్ళకైతే two to four forty P M వరకు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే వారికైతే ఒక ఫార్టీ మినిట్స్ ఎక్స్ట్రా టైం అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కోర్సుకు సంబంధించి చూసుకుంటే ఇందులో మనకు యూజీ ఉంటుంది, అదేవిధంగా పీజీకి సంబంధించి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో యూజీకి సపరేట్ qualifications, అదేవిధంగా పీజీకి సపరేట్ qualification ఉంది. సో యూజీ విషయం చూసుకుంటే మాత్రం మనకు five year integrated law degree అయితే రావడం జరుగుతుంది. దీని qualification చూసుకుంటే టెన్ ప్లస్ టూ ఎవరైతే చదివి ఉంటారో వారైతే రాసుకోవచ్చు. అదేవిధంగా చదువుతున్న వారు కూడా ఎగ్జామ్ రాసుకోవచ్చు. దీనికి సంబంధించి చూసుకుంటే మనకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి ఇంటర్మీడియట్ లెవెల్లో. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఉంటారో వారికైతే ఫార్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చినా సరిపోతుంది. దీనికి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఏప్రిల్ ఎగ్జామ్ రాసేవారు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా అయిపోయిన వారు కూడా అప్లై చేసుకొని రాసుకోవచ్చు. పీజీకి సంబంధించి చూసుకుంటే ఎల్ఎల్బి డిగ్రీ కంప్లీట్ చేసిన వారు, అదేవిధంగా ఎల్ఎల్బి డిగ్రీకి సమానంగా చదివిన వారు అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి చూసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి మనకు ఎల్ఎల్బి డిగ్రీలో. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీ వాళ్ళకైతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వచ్చిన ఎల్ఎల్ఎం డిగ్రీకి అయితే సరిపోతుంది. దీనికి కూడా ఎల్ఎల్బి ఫైనల్ ఇయర్ చదువుతున్న వారు, అదేవిధంగా కంప్లీట్ అయిన వారు అప్లై చేసుకోవచ్చు. మనకు అప్లికేషన్ ఫీజు చూసుకుంటే మాత్రం యూజీ అండ్ పీజీకి మాత్రం సేమ్ అప్లికేషన్ ఫీజు అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే ఎనీ కేటగిరీ వాళ్ళకు ఫోర్ థౌజండ్ రూపీస్. ఇందులో S C, S T, P W D and B P L candidates అంటే మనకు బిలో పావర్టీ లైన్ ఎవరైతే ఉన్నారో వారికి three thousand five hundred rupees అయితే మనకు పెట్టడం జరిగింది. So S C, S T, P W D and B P L క్యాండిడేట్స్కి three thousand five hundred, general category and O B C వారికి ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే అప్లికేషన్ ఫీ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి సిలబస్, అదేవిధంగా పేపర్ ప్యాటర్న్ విషయాలు కూడా చూసే ప్రయత్నం చేద్దాం. మనకు సిలబస్ చూసుకుంటే మనకైతే ఫైవ్ సబ్జెక్ట్స్ నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఇందులో మనకు ఇంగ్లీష్ లాంగ్వేజ్, అదేవిధంగా current affairs including general knowledge, అదేవిధంగా legal reasoning, logical reasoning and quantitative techniques నుంచి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. సో దేని నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయో కూడా మనం చూసుకోవచ్చు.
అదేవిధంగా ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి చూసుకుంటే మనకు ప్యాసేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫోర్ ఫిఫ్టీ వర్డ్స్ తోటి ప్యాసేజ్ అయితే రావడం జరుగుతుంది. సో ట్వెల్త్ స్టాండర్డ్లో ఉంటుంది ఈ ప్యాసేజ్ అనేది. సో దీనికి సంబంధించి ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో స్టూడెంట్ చదువుకునే విధంగా అయితే రావడం జరుగుతుంది. దీని నుంచి మనకు క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇది ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి. అదేవిధంగా current affairs including general knowledge సంబంధించి చూసుకుంటే ఇవి కూడా మనకు ఫోర్ ఫిఫ్టీ వర్డ్స్ తోటి అయితే ప్యాసేజ్ రావడం జరుగుతుంది. మనకు జర్నలిస్టిక్గా అదేవిధంగా నాలెడ్జ్ పర్పస్లో ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. దానికి సంబంధించి కొన్ని కీ పాయింట్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. ఆర్ట్స్ అండ్ కల్చర్, అదేవిధంగా contemporary events of significance from India and the world, అదేవిధంగా international affairs and historical events of counting significance అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో మనకు నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్లో ఏదో ఒక ఇష్యూ గురించి, ఒక సాంస్కృతిక సంపద గురించో ఏ విధంగానైనా ఇవ్వచ్చు. సో ఇది కూడా ప్యాసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా లీగల్ రీజనింగ్ సంబంధించి చూసుకుంటే మనకు ఇది కూడా మనకు ఫోర్ ఫిఫ్టీ వర్డ్స్ లెవెల్లో ఒక ప్యాసేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు ఈ ప్యాసేజ్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అదేవిధంగా మనకు principles to various facts situations, వాటికి సంబంధించి ప్యాసేజ్ని అవగాహన చేసుకుని లీగల్గా మీరు ఏ విధంగా అర్థం చేసుకున్నారనే పాయింట్ల మీద మనకైతే క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో లీగల్గా రీజనింగ్ అని చెప్పి మనకు లా పాయింట్స్ అయితే అడగడం జరగదు. సో మనకు అవగాహన నేపథ్యంలోనే ప్యాసేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ నుంచి కూడా మనకు ఫోర్ ఫిఫ్టీ వర్డ్స్ తోటి అయితే ప్యాసేజ్ రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి కూడా మనం లాజికల్ రీజనింగ్ నుంచి కూడా దాన్ని లాజిక్గా అర్థం చేసుకొని దానికి సంబంధించిన క్వశ్చన్స్ అయితే మనం ఆన్సర్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా క్వాంటిటేటివ్ టెక్నిక్స్ నుంచి చూసుకుంటే కూడా మనకు టెన్త్ స్టాండర్డ్లో అయితే మ్యాథమెటికల్ ఆపరేషన్స్, అదేవిధంగా ఇన్ఫర్మేషన్ దీనికి సంబంధించి అయితే రావడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా అయితే మనం ratio and proportions, basic algebra, అదేవిధంగా మెన్సురేషన్ అండ్ స్టాటిస్టికల్ ఎస్టిమేషన్స్, దీని నుంచి కొంత సీక్వెన్స్ రూపంలో అయితే క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. సో దాన్ని మనం ఒకదానికొకటి రిలేటెడ్గా అదేవిధంగా న్యూమరికల్ తోటి కొంత ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ చేయవలసి ఉంటుంది. ఇది మనకు సిలబస్ సంబంధించి చూసుకుంటే మనకు ఫైవ్ సెక్టార్స్ నుంచి అయితే క్వశ్చన్ రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి మ్యాక్సిమం ప్యాసేజ్ రూపంలోనే క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. సో దాన్ని చదివి మనం అర్థం చేసుకొని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలిగితే సరిపోతుంది. అదేవిధంగా టెస్ట్ ప్యాటర్న్ చూసుకుంటే మనకి మనకు క్వశ్చన్ పేపర్ అదేవిధంగా టెస్ట్ ఫార్మాట్ చూసుకుంటే మ్యాక్సిమం మార్క్స్ అయితే మనకు వన్ ట్వంటీ మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు డ్యూరేషన్ ఆఫ్ ఎగ్జామ్ వచ్చి టూ అవర్స్ ఉంటుంది. మనకు అన్ని క్వశ్చన్స్ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో వన్ ట్వంటీ క్వశ్చన్స్కి ఈచ్ వన్ మార్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది కాబట్టి జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. ఈచ్ రాంగ్ ఆన్సర్కి పాయింట్ టూ ఫైవ్ మార్క్స్ అయితే తీసేయడం జరుగుతుంది. మనకు సబ్జెక్ట్ వైజ్గా కూడా వెయిటేజ్ ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి చూసుకుంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు క్వశ్చన్స్ వరకు వచ్చే అవకాశం ఉంది. సో అప్రాక్సిమేట్లీ మనకు క్వశ్చన్ పేపర్ మొత్తంలో ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అయితే ఇంగ్లీష్కి ఉంటుంది. మనకు current affairs including general knowledge చూసుకుంటే Twenty eight to thirty two questions వరకు రావడం జరుగుతుంది. రఫ్లీ మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ అయితే ఉంటుంది పేపర్ మొత్తంలో. మనకు లీగల్ రీజనింగ్ చూసుకుంటే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు క్వశ్చన్స్ వస్తాయి. మనకు దీనికి కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ చూసుకుంటే ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు క్వశ్చన్స్ వస్తాయి. మనకు పేపర్ వెయిటేజ్ చూసుకుంటే ట్వంటీ పర్సెంట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు క్వాంటిటేటివ్ టెక్నిక్ సంబంధించి చూసుకుంటే టెన్ టు ఫోర్టీన్ క్వశ్చన్స్ మాత్రమే రావడం జరుగుతుంది. రఫ్లీ ఇదైతే పేపర్ మొత్తంలో టెన్ పర్సెంట్ వెయిటేజ్ అయితే ఉంది. సో కాబట్టి తక్కువ వెయిటేజ్ ఉన్నది అంటే క్వాంటిటేటివ్ టెక్నిక్స్ మాత్రమే తక్కువ వెయిటేజ్ ఉంది. ఇందులో ఎక్కువ ఉంది తక్కువ ఉందని కాకుండా అన్నిటి మీద అయితే ఫోకస్ చేయవలసి ఉంటుంది. ఇది మనకు టెస్ట్ పేపర్ ఫార్మాట్కి సంబంధించి ఇన్ఫర్మేషను చూసారు. ఇది మనకు CLAT two thousand twenty five notification సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించే ప్రయత్నం చేశాను. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన కూడా మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగు విద్యా ఉద్యోగ సమాచారం అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్, అదేవిధంగా రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.